Welcome to my channel Tasty mani friends. వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డిఅన్నారం పండ్ల మార్కెట్ batasingaram ఫ్రెండ్స్. ఇది అడ్రస్ అయితే వచ్చేసి విజయవాడ హైవే రోడ్డు, హైదరాబాద్ తెలుసు అందరికైతే. హైదరాబాద్ నుంచి ఎల్బీనగర్, ఎల్బీనగర్ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి రామన్ ఫిలిం సిటీ రైట్ లెఫ్ట్ సైడ్లో మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్లైఓవర్ దాటలేక లెఫ్ట్ సైడ్లో మార్కెట్ ఉంటుంది. అందరైతే లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. batasingaram వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డిఅన్నారం పండ్ల మార్కెట్. హాయ్ అన్న.
ఆయన బాగున్నా?
బాగున్నా. ఏం రేట్ అనేది ఎట్లా, ఏం రేటు?
అది ఇప్పుడైతే దీని టైం అయిపోయింది అన్న, లాస్ట్. ఇంకా పోయిన సంవత్సరం. ఇప్పుడు మా అయితే నంబర్ ఉంది చూడు.
ఓకే. ఎన్ని పియర్సా?
పిఎస్ అది అమృత్సర్ పంజాబ్ అన్న అది.
ఎంత, ఎన్ని కేజీలు ఉంటుంది?
అది ఉంటాయన్న పెట్టెల్లో 17-18 కేజీ ఉంటాయన్న. మా అయితే నంబర్ వన్ ఉంది.
ఓకే.
దాని ఇంకా మంచి అంటే ఉంది, అది కూడా చూపిస్తాను నీకు.
చూపిస్తా, సరే బా. Coal coal coal.
Double S special అన్న అది Amritsar.
Double S.
Double S special.
ఏం రేట్ ఉందా? రేట్ ఏం రేట్ ఉందన్నా?
అన్న రేట్ అన్న ఈ రోజు అయితే 400 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా ఉందన్న రేట్.
రేటు 1000 రూపాయలు దాకా ఉంది.
1000 రూపాయలు. ఇప్పుడు టైం అయిపోయింది అన్న దీన్ని.
ఓకే.
ఖరాబ్ అయితే పారేసేది ఉంది.
ఓకే.
ఇగో చూడు, అది లాస్ట్ అన్న, ఇంకా అయిపోయింది అన్న మొత్తం సీజన్.
క్వాలిటీ బాగుంది. అంటే డైలీ డైలీ రేటు మారుతుంది అన్న?
క్వాలిటీ చాలా బాగుంది.
డైలీ
డైలీ కింద మీద అవుతుంది అన్న రేట్, ఒకటే రేట్ డైలీ ఉండవు అన్న, ఉండవు అన్న.
ఉండదు. ఓకే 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 ఓకే.
మాదైతే నెంబర్ వన్ క్వాలిటీ ఉందన్న. అది తినాలా అన్న, చాలా బెస్ట్ అన్న అది.
దేని హెల్త్కి దేనికి మంచిది అన్న?
అది బీపీ, షుగర్, థైరాయిడ్, కొలెస్ట్రాల్ ఎవరైనా ఉంటే కిడ్నీలో అది కంకర ఉంటే చూడు, అయినా కూడా చాలా మంచిది అన్న అది.
మంచిది.
నంబర్ వన్ అన్న పియర్ అది అన్న.
పియర్. ఈ పియర్స్ వచ్చేసి ఎక్కడ వస్తాయి మాల్ ఎక్కువ?
అది అమృత్సర్ నుంచి వస్తుంది అన్న, Amritsar Punjab అన్న.
Amritsar, Punjab. Best quality.
Best quality, number one quality అన్న, టాప్ క్వాలిటీ.
ఓకే, చూసుకోండి మాల్ వచ్చేసి క్వాలిటీ బాగుంది ఫ్రెండ్స్. మీకు కావాలంటే వచ్చి తీసుకోండి. హాయ్ అన్న.
హాయ్ అన్న.
ఇది జామకాయ అన్న?
జామకాయ అన్న.
ఇది ఏంటిది? బ్రెడ్ వచ్చేసి చెప్పనా?
తైవాన్ పింక్ ఉంది అన్న.
ఎన్ని కేజీలు ఉంటాయన్న బాక్స్ ఇది?
15 నెట్ ఉంటుంది అన్న.
15 నెట్టు. ఏం రేటు ఉంది?
500 గురించి 700 దాకా పోతుంది.
500 నుంచి 700 దాకా పోతుంది. అంటే డైలీ రేటు మారుతున్నాయా? డైలీ
రేటు జంప్ ఉంటుంది, తక్కువ ఉంటే ఎక్కువ రేట్ ఉంటుంది, సరుకు ఎక్కువ ఉంటే తక్కువ.
తక్కువ ఉంటుంది. సరుకు తక్కువ వస్తే ఎక్కువ రేటు. ఓ సరుకు తక్కువ వస్తే రేటు ఎక్కువ పోతుందంట, సరుకు ఎక్కువ వస్తే రేటు తక్కువ పోతుందంట ఫ్రెండ్స్. చూసుకోండి మాల్ అయితే వచ్చేసి batasingaram మార్కెట్ ఫ్రెండ్స్. మీరు మార్కెట్ రాండి, వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. batasingaram మార్కెట్ ఇది హైదరాబాద్ రామన్ ఫిలిం సిటీ దాటినాక లెఫ్ట్ సైడ్లో మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్. Okay done. మాత్రం మంచిగా ఉంది క్వాలిటీ. ఇలా వచ్చేసి today నాడు 35 నుంచి 40 బండ్లు వచ్చినాయి. రేటు మాత్రం మాల్ బట్టి క్వాలిటీని బట్టి రేటు పోతుంది. 20, 30, 35, 25, 15 క్వాలిటీని బట్టి రేటు పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు మాత్రం రేటు ఏం పోతుందో చెప్పలేము మనం అయితే. చూద్దాం రేట్ అయితే ఏం పోతుందో మార్కెట్లో.
25, 30, 15, 35, క్వాలిటీని బట్టి రేటు పోతుంది. ఆయన గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అన్న.
ఏం రేట్ అన్న ఇది?
ఇవి 1450 దిన చూడన్న ఇది.
ఇది ఎన్ని కేజీలు ఉంటుంది బాక్సు?
9 కిలోలు ఉన్నాయన్న.
ఎన్ని కాయలు వస్తాయి ఇవి?
కాయలు 35 కాయలు ఉంటాయి.
35 కాయలు.
35 కాయలు.
ఇది అయితేనా?
ఇది 1650.
1650.
ఏక్ నెంబర్ క్వాలిటీ అన్న ఇది.
ఏక్ నెంబర్ క్వాలిటీ. ఇది ఎన్ని కాయలు వస్తాయి ఇలా?
ఇలా 33 ఉన్నాయన్న.
33 కాయలు వస్తాయి.
10 కిలోలు ఉంటాయి చూడు ఇవి.
10 కేజీలు ఉంటాయి. ఎక్కడ వస్తాయి మాల్ ఇది?
కర్ణాటక.
కర్ణాటక మాల్. ఓకే, కర్ణాటక మాల్ అంట. 33 కాయలు ఉంటాయంట. ఏక్ నెంబర్. ఇది ఎంత ఎత్తు అన్న? 1650?
1650 అన్న.
1650. Okay, right.
हाँ, 120.
ये एक बेचो, ये दो बेचो.
खाली 25.
135, 135 రూపాయలు. 135, 135 రూపాయలు. ఒకటే కావాలా?
81.
81 पूरे.
लाट के लाट बेच रहे हैं.
नहीं, नहीं, पूरे के पूरे, पूरे के पूरे सेट. पूरे बेचो. हाँ। 81 है सेठ, ये पूरे.
120,
120, 125 रुपए. 125, 125, 120 రూపాయలు. 125, 125, 125, 125,
125. మొత్తం లాట్ 81 ఉన్నాయి ఫ్రెండ్స్ ఈరోజు. ఇది వచ్చేసి 81 ఉన్నాయి మొత్తం లాట్ మొత్తం. ఇవి అంతా ఒకటే సేమ్ 81.